మన పూర్వీకులు డబ్బు ప్రాముఖ్యత గురించి చాలా సామెతలు చెబుతూనే ఉన్నారు. ఆ డబ్బు ఎంత పనైనా చేస్తుంది. డబ్బు లేకపోతే మన జీవితం పాతాళానికి చేరుతుంది. డబ్బు లేనిదే జీవితం గడవదు. అటువంటి డబ్బు విలువ రోజురోజుకు తగ్గుతుండగా డబ్బు మాత్రమే జీవితం, డబ్బు లేని వ్యక్తిని ఈ ప్రపంచంలో జీవించడానికి అనర్హులుగా, ఏమీ లేని మనిషిగా చూస్తారు. అలాగే మనం ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవదు. మనలాంటి మధ్యతరగతి ప్రజలు సంపాదించిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుంటుందో కూడా తెలియకుండా అయిపోతుంది. అయితే గురువారం రోజు గవ్వలతో ఈ పరిహారం పాటిస్తే కలలో కూడా ఊహించని ఫలితం వస్తుంది. మరి ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, తాంత్రిక మార్గాల్లో కొన్ని ఆచారాలు నివారణలు చేసినా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఇప్పటి వరకు జేబులో నిలవని డబ్బు ఇప్పుడు మీ జేబులో నిండేలా చేస్తుంది. గవ్వలు వివిధ రంగులలో, వివిధ ఆకారాలలో లభిస్తాయి. వాటిలో పసుపు రంగులో మెరిసే గవ్వలను లక్ష్మీ గవ్వలుగా భావించి పూజిస్తారు. గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మందిరంలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటంతో పాటు శంకు, గవ్వలను కూడా పీఠంపై పెట్టి ప్రార్థించడం ఆచారంగా వస్తోంది. ఈ విధంగా పూజించే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. లక్ష్మీ గవ్వలను పూజించి డబ్బులు దాచే దగ్గర బీరువాలలో, అరల్లోనూ పెట్టినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం తప్పక ఉంటుంది. చిన్నపిల్లలకు దృష్టి దోష నివారణకు మెడలో కానీ మొలతాడులో కానీ కడతారు. కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసే సమయంలో గుడ్డలో గవ్వలు పెట్టి గుమ్మానికి తప్పనిసరిగా కట్టాలి. ఇలా చేయడంలోని అంతరార్థం ఏంటంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానం పలకడం. పసుపు రంగు వస్త్రంలో గవ్వలు పెట్టి పూజా మందిరంలో ఉంచి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేయడం వలన ధనాకర్షణ కలుగుతుంది. డబ్బులు పెట్టే ప్రదేశంలో గవ్వలు డబ్బుకు తాకేలా ఉంచడం వలన రోజు రోజుకి ధనాభివృద్ధి ఉంటుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారు గవ్వలను దగ్గర పెట్టుకోవడం వలన వివాహ ప్రయత్నాలు శీఘ్రంగా జరుగుతాయి. వివాహ సమయంలో వధూవరుల చేతికి గవ్వలు కడితే నరదృష్టి ఉండదు. కాపురం సజావుగా సాగుతుంది. గవ్వలు శుక్రగ్రహానికి సంబంధించినవి కావడంతో కామ ప్రకోపాలు, వీనస్, ఆప్రోడైట్ వంటి కామదేవతలను గవ్వలతో పూజిస్తారు. పసుపు గవ్వలు. శనివారం రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు పసుపు రంగు గవ్వలను ఉంచండి. సాయంత్రం సమయంలో పూజించండి. అనంతరం ఈ గవ్వలను రెండు వేర్వేరు భాగాలుగా విభజించి వీటిని ఎరుపు రంగు క్లాత్లో కట్టండి. దీనిలో ఒకటి మీ బీరువాలో ఉంచుకోండి, మరొకటి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పురోగతి కోసం, ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో పురోగతి కోసం కూడా గవ్వలతో చిన్న చిన్న చర్యలు చేపట్టవచ్చు.
ఆలయంలో పదకొండు గవ్వలను సమర్పించండి. ఒక ఎర్రటి క్లాత్లో ఏడు గవ్వలను కట్టి ఇంటర్వ్యూ సమయంలో వాటిని మీతో తీసుకువెళ్ళండి. ఇది విజయానికి దారితీస్తుంది. కొత్త ఇల్లు కట్టేటప్పుడు పునాదిలో ఇరవై ఒక్క గవ్వలను వేయండి. దీంతో ఇంట్లో శాంతి సంతోషాలు నెలకొంటాయి. మీరు వ్యాపారంలో లాభం పొందాలనుకుంటే మీ బీరువాలో ఏడు గవ్వలను ఉంచండి. ఉదయం సాయంత్రం వాటిని పూజించండి. ఇది వ్యాపారంలో పురోగతిని తెస్తుంది. పదకొండు గవ్వలను ఎర్రటి గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయండి. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది, సానుకూలతను తెస్తుంది. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. చెడు దృష్టిని నివారించడానికి మెడలో పసుపు రంగు గవ్వను లాకెట్గా ధరించండి. ఇది చెడు దృష్టిని తొలగిస్తుంది. శ్రావణ మాసం రానుంది. ఈ మాసంలో పసుపు రంగులో ఉన్న పదకొండు గవ్వలను పసుపు బట్టలో కట్టి ఎవరికి కనిపించని విధంగా ఉత్తరం వైపు ఉంచండి. ఇది కుబేరునికి సంతోషాన్నిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుక్రవారం పసుపు కలిపిన నీటిలో కొన్ని తెల్లని గవ్వలను నానబెట్టండి. అనంతరం వాటిని ఎరుపు రంగు బట్టలో కట్టాలి. ఇప్పుడు దీనిని సేఫ్గా ఉంచండి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. జీవితంలో తొందరగా ఆస్తులు సంపాదించాలన్నా, మీ ఆస్తులు రెట్టింపు అవ్వాలన్నా, లేదా మీకు రావాల్సిన ఆస్తులు తొందరగా రావాలన్నా ఈ పరిహారాలు చూద్దాం. లైఫ్లో ఆస్తులు తొందరగా కొనాలి అంటే గురువారం రోజు పాటించాల్సిన పరిహారం ఒకటి ఉంది. అది ఏంటంటే గురువారం రోజు ఐదు రావి చెట్టు ఆకులు తీసుకుని ఆ ఐదు ఆకుల మీద చందనం కొద్దిగా తడిపి చందనం బొట్లులాగా పెట్టి ఎక్కడైనా సరే పారే నీళ్లలో ఆ రావి చెట్టు ఆకులు విడిచిపెట్టాలి. ఇలా కనీసం మూడు గురువారాలు చేస్తే త్వరగా క్రమక్రమంగా ఆస్తులు కొనే యోగం వస్తుంది. అయితే గురువారం పుష్యమి కలిసి వచ్చిన రోజు గురు పుష్యమి అంటారు. ఏ రోజైతే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ఆ రోజు ఖచ్చితంగా ఈ పరిహారం మిస్ కాకుండా చేయండి. అలా చేస్తే ఈ పరిహారం కొన్ని వందల రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడు మీరు తొందరగా ఆస్తులు కొనుక్కోగలుగుతారు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో పాటించవలసిన ఇంకొక శక్తివంతమైన పరిహారం కూడా రహస్య పరిహారంలో చెప్పారు. మీకు రావాల్సిన ఆస్తులు త్వరగా రావాలంటే సూర్యాస్తమయం సమయంలో ఒక అర లీటర్ ఆవు పాలు తీసుకోండి. వాటిలో తొమ్మిది తేనె చుక్కలు వేయండి. మీ ఇంటి పై భాగంలో అన్ని దిక్కుల వైపు ఈ పాలు కొద్ది కొద్దిగా చల్లండి. తర్వాత మీ ఇంట్లోకి రండి. ఇంట్లో ఉన్న అన్ని దిక్కుల్లో కూడా పాలు చల్లండి. ఆ తర్వాత మిగిలిన పాలు ఇంటి ముందు ధారలాగా పోయండి. ఇలా గురువారం సాయంత్రం లేదా శుక్రవారం సాయంత్రం చేస్తూ ఉండండి. కనీసం ఇరవై ఒక్కసార్లు ఈ శక్తివంతమైన పరిహారం పాటించినట్లయితే ఆస్తులు కొనే యోగం అనేది తొందరగా లభిస్తుంది. అలాగే ఎవరైనా ఆస్తులు కొనుక్కునే యోగం రావాలంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం తినిపిస్తూ ఉండాలి. అమావాస్య రోజు ఎవరికైనా మీ చేత్తో భోజనం పెట్టాలి. ఆకలిగా ఉన్న వ్యక్తికి మీరు భోజనం పెట్టాలి. ఇలా చేస్తే ఆస్తులు కొనే యోగం మీకు తొందరగా వస్తుంది. అలాగే గురువారం రోజు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి. ఆ గుడిలో తులసి మొక్క ఎక్కడ ఉందో చూడండి. తులసి మొక్క దగ్గర ప్రాంగణంలో ఉన్న గడ్డి కోసి ఆ గడ్డిని ఈ పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఆ మూటని ఇంటికి తెచ్చుకొని మీ పూజ మందిరంలో పెట్టుకోండి. అప్పుడు ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తే ఆస్తులు కొనే యోగం అనేది చాలా తొందరగా వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.